Hi friends, this is Shravani. Welcome to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు ఒక మంచి sweet recipe గురించి చెప్తాను. అదే ఎంతో టేస్టీగా ఉండే pineapple Halwa. పైనాపిల్లో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది డైజెషన్కి, మన స్కిన్కి చాలా మంచిది. అలాగే క్యాన్సర్ రాకుండా కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో ఈ పైనాపిల్తో హల్వా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలి అంటే స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. pineapple Halwa తయారు చేసుకోవటానికి మనకు కావాల్సింది పైనాపిల్, సూజీ, ఉప్మా రవ్వ, షుగర్. షుగర్, సూజీ సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ముందుగా పైనాపిల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ పెట్టుకుని ఇందులో షుగర్ని వేసుకోవాలి. ఒక 3 to 4 spoons వరకు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని ఈ షుగర్ సిరప్ని అంతా కూడా పైనాపిల్ పీల్చుకునే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈలోపు మనము ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 స్పూన్స్ వరకు గీని వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు సూజీని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సూజీ ఫ్రై అయిన తర్వాత ఏ బౌల్తో అయితే మనం తీసుకుంటున్నామో దాంతోనే ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. మధ్యలో పైనాపిల్ ముక్కల్ని కూడా చూసుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తాయి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇందులో పైనాపిల్ ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఫ్లేవర్ ఇంకా చాలా బాగా తెలుస్తుంది. ఒక స్పూన్ పైనాపిల్ ఎసెన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఈక్వల్ క్వాంటిటీగా తీసుకున్న షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో మరొక స్పూన్ గీని యాడ్ చేసుకుని అలానే కొంచెం కుంకుమ పువ్వును కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, హల్వా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పైనాపిల్ కూడా చూడండి, మొత్తము షుగర్ సిరప్ అంతా పీల్చేసుకున్నాయి పైనాపిల్ ముక్కలు. ఇప్పుడు ఈ పీసెస్ని మనం డైరెక్ట్గా హల్వాలో వేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకుని ఒక 1 మినిట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీగా ఉండే pineapple Halwa రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. రొటీన్గా చేసుకునే హల్వా కాకుండా ఇలా పైనాపిల్ని కూడా యాడ్ చేసి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.